మన రక్తం ఎర్రగానే ఎందుకుంటుందో తెలుసా? దెబ్బ తగిలితే వెంటనే కనబడాలని,
తెల్లగా ఉంటే మాసిపోతుందని, పచ్చగా ఉంటే ఆకులు కాసేస్తాయేమో అని, చెట్లాగా ఆకులు కాసేస్తాయేమోనని.
అలా కాదండి. ఎవరికి బాగోపోయినా హాస్పిటల్కి వెళ్తే ప్రతి ఒక్కరికి కామన్గా చేసే టెస్టు సిబిసి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు యూరిన్ టెస్టులు చేస్తారు, అది మీకు అర్థం కాదు. అది ఎలా తెలుసుకోవాలో అర్థం చేసుకోవాలో తెలియాలంటే ఈ వీడియో చూడండి. మన రక్తం ఎర్రగానే ఎందుకుంటుందో తెలుసా? మన రక్తంలో plasma, red blood cells, white blood cells, platelets, fibrinogen ఇలా కొన్ని కెమికల్స్తో ఉంటాయి. మెయిన్గా ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్, ప్లాస్మా ఈ నాలుగు ఉంటాయి ఎక్కువగానే. అయితే ప్లాస్మా, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ తెల్లగానే ఉంటాయి, ఒక ఆర్బీసీ మాత్రం ఎర్రగా ఉంటుంది. ఈ ఆర్బీసీ వల్లే రెడ్ బ్లడ్ సెల్స్, ఈ రెడ్ బ్లడ్ సెల్స్ వల్ల మాత్రమే బ్లడ్ ఎర్రగా ఉంటుంది. ఈ ఆర్బీసీలో, రెడ్ బ్లడ్ సెల్లో హెమోగ్లోబిన్ అనే ఐరన్ రిచ్ ప్రోటీన్ ఒకటి ఉంటుంది. అంటే ఐరన్, ఎక్కువ ఐరన్ ఉంటుంది అనమాట. ఈ ప్రోటీన్లో ఐరన్ రిచ్ ప్రోటీన్ ఆర్బీసీలో ఉంటుంది. అది ఆ haemoglobin, iron rich protein haemoglobin అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. అది ఆక్సిజన్, దానికి ఆక్సిజన్ ఫిల్ అవగానే అది రెడ్ కలర్లో మారుతుంది అనమాట. ఈ ఆక్సిజన్ తగిలి oxygen green colour protein mix అయ్యి రెడ్ కలర్గా మారుతుంది, రెడ్ కలర్లో కనబడుతుంది. సో అందుకు బ్లడ్ రెడ్గా ఉంటుంది అనమాట. అన్ని జీవులకి ఇలా ఎర్రగానే ఉండదు. అంటే కొన్ని ఎక్కువ శాతం జంతువులకి, పక్షులకి, మనుషులకి ఎక్కువగా బ్లడ్ ఎర్రగానే ఉంటుంది. కానీ కొన్నిటికి మాత్రం వేరు వేరే కలర్లో ఉంటుంది. ఉదాహరణకి ఆక్టోపస్ బ్లడ్ బ్లూ కలర్లో ఉంటుంది. దానికి కారణం దాని బ్లడ్ సెల్స్లో హీమోసైనిన్ ఉంటుంది. మన బ్లడ్లో హీమోగ్లోబిన్ ఉంటుంది కదా, దాంట్లో వాటి బ్లడ్లో హీమోసైనిన్ ఉంటుంది అనమాట. అది కాపర్ కంటెంట్ ప్రోటీన్ అనమాట. అలాగే స్పైడర్ చూస్తే స్పైడరు మిడతలు ఇలా కొన్ని గ్రీన్ కలర్లో ఉంటాయి. దానికి కారణం అందులో ఉండే హెమోసైనిన్. వాటి బ్లడ్ సెల్స్లో హీమోసైనిన్ వేరే కలర్తో, వేరే కంటెంట్ ప్రోటీన్తో కలిసి ఉండడం వల్ల వాటి కలర్ మారిపోద్ది అనమాట. ఎవరికి బాగోపోయినా హాస్పిటల్కి వెళ్తే ప్రతి ఒక్కరికి కామన్గా చేసే test CBC, complete blood counts, లేదా సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటారు. ఇది ఎందుకు కామన్గా ఎందుకు అందరికీ చేస్తారంటే ఇందులో బ్లడ్ ఎంత ఉంది, బ్లడ్ సెల్స్ ఎలా ఉన్నాయి, ఏ డబ్ల్యూబీసీ ఎంత ఉంది, ఆర్బీసీ ఎంత ఉంది, ప్లేట్లెట్స్ ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుంటారన్నమాట. సిబిసిలో రిపోర్టు పెరిగితే ఏంటి, తగ్గితే ఏంటి అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. హెమోగ్లోబిన్ ఎప్పుడు తగ్గుతుంది, ఎప్పుడు పెరుగుతుంది అంటే, ఎక్కువ హెమోగ్లోబిన్ తక్కువగా ఉండేది ఎనిమియా పేషెంట్స్లో కానీ, ఎక్కువగా బ్లీడింగ్ అవుతున్న వాళ్ళలో, అంటే మోషన్ ద్వారా కానీ, లేకపోతే లేడీస్లో పీరియడ్స్లో కానీ, లేకపోతే ఏదైనా దెబ్బ తగిలి ఎక్కువ బ్లీడింగ్ అయినా హెమోగ్లోబిన్ అనేది తక్కువ ఉంటుంది.
హైపోథైరాయిడిజం అంటే థైరాయిడ్ తగ్గిపోయినా, థైరాయిడ్ అనేది హార్మోన్ బాగా తగ్గిపోయినా కూడా హెమోగ్లోబిన్ తగ్గిపోతుంది. కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది, అంటే ఆర్బీసీ ఎక్కువగా ఉండడం కానీ లేకపోతే ప్లేట్లెట్స్ ఎక్కువగా ఉండడం, ఈ సెల్స్ హై యాటిట్యూడ్లో ఉన్నప్పుడు ఎక్కువ సెల్స్ రిలీజ్ చేసినప్పుడు కొంతమందిలో హెమోగ్లోబిన్ ఎక్కువగా ఉంటుంది. ఆర్బీసీ ఎక్కువ రిలీజ్ అయినప్పుడు హెమోగ్లోబిన్ ఎక్కువ ఉంటుంది. డబ్ల్యూబీసీ కొంతమంది తక్కువగా ఉంటే కనుక ఇమ్యూనో డెఫిషియన్సీ అయి ఉండొచ్చు, వైరల్ ఫీవర్స్లో అయి ఉండొచ్చు, అంటే డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా, చికెన్గున్యా ఇలాంటి వాటిలో కూడా డబ్ల్యూబీసీ తగ్గుతుంది. డబ్ల్యూబీసీ కొన్నిసార్లు ఎక్కువ పెరుగుతుంది. ఆన్గోయింగ్ ఇన్ఫెక్షన్స్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా డబ్ల్యూబీసీ పెరుగుతుంది. ఇన్ఫెక్షన్ పెరుగుతుందంటే వాటిని ఎదుర్కోవడానికి మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఎక్కువ సైనికుల్ని రిలీజ్ చేస్తారు. బయట నుంచి వచ్చే బ్యాక్టీరియాని ఎదుర్కోవాలంటే మన సైనికులు డబ్ల్యూబీసీ వాటిని ఎక్కువ రిలీజ్ చేసి వాటిని ఎదుర్కొనేలాగా చేస్తుంది అన్నమాట. అందుకే డబ్ల్యూబీసీ ఎక్కువ పెరుగుతుంది, ఇన్ఫెక్షన్ ఎక్కువ పెరుగుతున్నట్టు. తర్వాత ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయంటే కొన్ని వైరల్ ఫీవర్స్లో డెంగ్యూ కానీ కొన్ని వైరల్ ఫీవర్స్లో ప్లేట్లెట్స్ తగ్గుతూ ఉంటాయి. లేదా క్లాటింగ్ డిజార్డర్స్ ఏమైనా ఉన్నా కానీ ప్లేట్లెట్లు తగ్గుతాయి. బోన్ మ్యారోలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ప్లేట్లెట్స్ ప్రొడక్షన్ తక్కువ అయిపోతుంది. అదే ప్లేట్లెట్స్ కొంతమందిలో ఎక్కువైపోతుంది. అలా ఎక్కువైపోతే సెప్సిస్ కేసులో కానీ డిఫరెన్షియల్ కౌంట్ అని ఉంటుంది. దానిలో neutrophils, lymphocytes, monocytes, eosinophils, basophils అని ఇస్తారు, 5 రకాలు. న్యూట్రోఫిల్స్ పెరిగితే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్నట్టు, లింఫోసైట్స్ పెరిగితే వైరల్ ఇన్ఫెక్షన్స్ పెరిగినట్టు. ఈ సెల్స్ పెరిగినా తగ్గినా ఈ ఇన్ఫెక్షన్ బట్టి ఉంటుందన్నమాట. ఎస్నోఫిల్స్ పెరిగితే ఎలర్జీ ఎక్కువ ఉన్నట్టు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు యూరిన్ టెస్టులు చేస్తారు, అది మీకు అర్థం కాదు. అది ఎలా తెలుసుకోవాలో అర్థం చేసుకోవాలో తెలియాలంటే ఈ వీడియో చూడండి. ఫస్ట్ క్వాంటిటీ అంటే ఎంత క్వాంటిటీ ఇచ్చారు, ఏ కలర్లో ఉంది, క్లారిటీ ఎలా ఉంది, అంటే క్లియర్గా ఉందా, ఏదైనా టర్బిడిటీగా ఉందా అని ఇస్తూ ఉంటారు. చిక్కగా ఏదైనా మడ్డిలా కానీ గంజిలా కానీ ఉంటే టర్బిడిటీ అని ఇస్తారు. కలర్ని బట్టి కలర్ ఇండికేట్ చేస్తారు, ఏ కలర్లో ఉంది, ఎల్లోనా, వైటా, క్లియరా, ప్యాలెల్లోనా, రెడ్డిష్ కలర్లో ఏ కలర్లో ఉందని ఇస్తూ ఉంటారు. క్వాంటిటీ ఎంత ఉంది ఇస్తారు. దాని తర్వాత స్పెసిఫిక్ గ్రావిటీ ఇస్తారు, pH ఇస్తారు. pH అనేది 6.0 వరకు ఉండొచ్చు. స్పెసిఫిక్ గ్రావిటీ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది, ఆ యూరిన్ స్పెసిఫిక్ గ్రావిటీని బట్టి మారుతూ ఉంటుంది. ఒకవేళ pH పెరిగిందంటే కిడ్నీ ఫెయిల్యూర్లో కానీ యూటీఐలో కానీ పెరుగుతుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నా pH పెరుగుతుంది. Glucose plus, double plus, triple plus అని ఇస్తూ ఉంటారు. నీళ్ళు కానీ, నీళ్ళు అంటే ఏమీ లేదు, షుగర్ లేనట్టు. Plus, double plus, triple plus ఉంటే ఎన్ని ప్లస్లు ఎక్కువ ఉంటే అంత షుగర్ ఎక్కువ ఉన్నట్టు. ప్రోటీన్ నిల్లు ప్లస్, డబుల్ ప్లస్, త్రిబుల్ ప్లస్ అని ఇస్తారు. అంటే మన బాడీకి అవసరమైన ప్రోటీన్స్ యూరిన్ ద్వారాగా బయటకు వెళ్ళిపోతున్నాయి అని అర్థం. బాడీలో ఉన్న ప్రోటీన్స్ లాస్ అవుతున్నాయి. నీళ్ళు అంటే ఏమీ లేనట్టు, ప్లస్, డబుల్ ప్లస్, త్రిబుల్ plus ఉంటే ఎక్కువ అలా లాస్ అవుతున్నట్టు. ప్రోటీన్లో ఎక్కువ ఎంత ఎక్కువ లాస్ అయితే అన్ని ప్లస్లు చూపిస్తూ ఉంటుంది. బైల్ సెల్స్, బైల్ పిగ్మెంట్స్ అని ఉంటాయి. అవి ఉంటే బాడీలో బిర్లోబిన్, యూరిన్లో బిర్లోబిన్ ఎక్కువ ఉంటే అది పాజిటివ్ వస్తుంది. పాజిటివ్ వచ్చిందంటే మన బాడీలో బిర్లోబిన్ ఎక్కువయ్యి కామెర్లు వచ్చే అవకాశం ఉంది. కామెర్లు ఉంటేనే bile cells, bile pigments positive వస్తుంది. తర్వాత మైక్రోస్కోప్లో pus cells, epithelial cells, RB red blood cells అని చూపిస్తారు.
నైట్రేట్స్, ల్యూకోసైట్స్ కూడా చూపిస్తూ ఉంటారు. సో ఇందులో ఏ పెరిగినా కానీ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టే, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్నట్టే. సో ఆర్బీసీ ప్రజెంట్ అయితే కనుక ఏదైనా దెబ్బ తగిలినా, స్టోన్ రిలీజ్ అయినప్పుడు యూరిటర్లో నుంచి బ్లడ్ వచ్చినా ఆర్బీసీ ప్రజెంట్ అవుతూ ఉంటుంది. లేడీస్లో ఆర్బీసీ కామన్గా చూపిస్తూ ఉంటుంది. అది కాకుండా క్రిస్టల్స్, క్యాస్ట్స్, బ్యాక్టీరియా అని ఇస్తూ ఉంటారు. సో బ్యాక్టీరియా ఉంటే యూరిన్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టే. క్యాస్ట్స్, క్రిస్టల్స్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రజెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఆబ్సెంట్లో ఉంటాయి అన్నమాట. అవి పెద్ద ప్రాబ్లం కాదు. వాటర్ ఎక్కువ తాగితే అవి అనేవి ఉండవు. సార్, యూరిన్ రిపోర్ట్ అర్థమైంది కదా? Thank you. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.